హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిన్న వీడియో చేయలేకపోయాను, క్షమించండి. నిన్నటి రిపోర్ట్ కూడా ఈరోజు ఇస్తాను, అయితే చివరిలో ఇస్తాను. ముందుగా ఈరోజు రేట్లు అనేది చెప్తాను. ఈరోజు 19వ తారీఖు 4వ నెల 2024 సంవత్సరము. ఈరోజు వచ్చేసి అనంతపురం మార్కెట్కి 1100 టన్నులు చీనీకాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ వచ్చేసి 22, 23 వేలతో నుండి స్టార్ట్ అయింది. అయితే టాప్ రేట్ అనేది ఒక్కొక్కరు ఒకలాగా చెప్తున్నారు. ఎవరిని అడిగినా కూడా కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. కాబట్టి ఒక్కొక్కరిని అడిగినప్పుడు ఒక్కోలాగా చెప్తున్నా. రేట్లు అయినా అవి కూడా చెప్తాను. 33 అన్నారు, 34, 35 కూడా అన్నారు. చివరిగా 36,000 కూడా పోయినాయి అన్నారు. ఒక్కొక్కరిని అడిగినప్పుడల్లా ఒక్కో రేటు చెప్తున్నారు. ఎవరిని అడిగినా కూడా ఇలా రైతులైతే వాళ్ళు కేసు ఇచ్చిన రేట్లు చెప్తున్నారు, వ్యాపారస్తులు అయితే వాళ్ళ మండీల్లో పోయిన రేట్లు చెప్తున్నారు. టాప్ రేట్ అనేది ఎవరు చెప్పట్లేదు. అయితే మనకి 36, 34, 35 ఈ మధ్యలో ఖచ్చితంగా అయితే పోయి ఉంటుంది. మీలో ఎవరికైనా ఖచ్చితంగా ఇదే రేటు టాప్ రేట్ అనేది తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి. ఇక నిన్నటి విషయానికి వస్తే 720 నుంచి 750 టన్నుల చీనికాయలు అయితే రావడం జరిగింది. 26,000తో స్టార్ట్ అయింది. 36, 37 వేలతో నిన్న టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మరిన్ని విషయాలు తెలుసుకొని మీతో షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇక పల్లెల్లో రేట్ల విషయంలో ఏమన్నా మీకు ఎవరన్నా అమ్ముతుంటే వాళ్ళు కామెంట్ అయితే పెట్టండి. కేవలం కామెంట్ పెట్టిన మాత్రమే చెప్తాను, నా సొంత అభిప్రాయాలు అయితే ఏం చెప్పను, ఇది మీకు కూడా తెలుసు. ఓకేనా? Thank you for watching. జై హింద్.